om shanti. ఫిబ్రవరి 16వ తేదీ 2024 అవ్యక్త మురళి సారాంశము. ఇప్పుడు నాలుగు వైపులా కూడా దుఃఖం, అశాంతి అనేవి పెరుగుతూ ఉన్నాయి. అందువల్ల మీ విశ్వ కళ్యాణి స్వరూపాన్ని ప్రత్యక్షం చేయండి, మనసా సేవను పెంచుకోండి అంటున్నారు బాబా. ఈరోజు బాప్దాదా ప్రతి బిడ్డ యొక్క భాగ్య రేఖలను చూస్తూ ఉన్నారు. మస్తకంలో మెరుస్తూ ఉన్నటువంటి నక్షత్రం యొక్క రేఖ, అలాగే కళ్ళలో స్నేహము మరియు శక్తి యొక్క రేఖ, పెదవులపైన చిరునవ్వు యొక్క రేఖ, అడుగులో అంటే పాదాలలో ప్రతి అడుగులో పదమాల యొక్క రేఖను బాప్దాదా చూస్తూ ఉన్నారు. మీ అందరి భాగ్యరేఖలను మీరు కూడా చూసుకుంటూ సంతోషిస్తూ ఉన్నారు కదా అని బాబా అడుగుతూ ఉన్నారు. మనస్సులో కూడా ఇదే పాట వస్తూ ఉంది కదా, వాహన భాగ్యము వాహ అనేది. ఎందుకంటే ప్రతి ఒక్కరి మస్తకంలో దివ్య నక్షత్రం నుండి మెరుస్తూ ఉండేటటువంటి రేఖను చూసి బాబాకి కూడా సంతోషం అవుతూ ఉంది కదా. బాబా కూడా మనస్సులో ఇదే పాట పాడుతూ ఉన్నారు, వాహ్ నా పిల్లలు వాహ్ అనేది. అందుకని పిల్లలు కూడా వాహ్ బాబా వాహ్ అని చెప్తారు. అంటే మొత్తము సభ అంతా ఎలా అయింది? వాహ్ వాహుగా అయిపోయింది కదా. పిల్లలు వాహు, బాబా కూడా వాహు, పిల్లల యొక్క భాగ్యం కూడా వాహ్ వాహు. అందువల్ల మీ అందరి భాగ్యాన్ని మీరు చూసుకుంటూ సదా హర్షితంగా అవుతూ ఉన్నారు కదా అని బాబా అడుగుతూ ఉన్నారు. ఈ భాగ్యము ఇప్పుడు సంగమయుగంలో మాత్రమే కదా లభించేది. సంగమయుగంలో ప్రతి గడియ కూడా చాలా చాలా విలువైనది అంటున్నారు బాబా. సంగమయుగం యొక్క ఒక గడియ అవినాశిగా అయిపోతుంది. ఎందుకంటే ఈ జన్మలో ఉండేటటువంటి ఈ ఒక గడియ భవిష్యత్తు 21 జన్మలకు సంబంధం కలిగి ఉంది. అంటే ఒక గడియ 21 జన్మలతో సంబంధం కలిగి ఉంది కదా. అందుకని ఇప్పుడు ఒక గడియ 21 జన్మలతో జతలో ఉండేది. అందుకని ఇప్పుడు చెక్ చేసుకోండి, బాబా ఇదే చెప్తున్నారు, ఒక గడియను ఒకవేళ మీరు వ్యర్థంగా చేసుకున్నట్లయితే ఒక జన్మ యొక్క మాట కాదు ఇది, 21 జన్మలతో సంబంధం కలిగి ఉన్నటువంటి విషయం. అందువలన బాప్దాదా పిల్లలకి సమయ ప్రతి సమయం ఇదే అటెన్షన్ ఇప్పిస్తూ ఉన్నారు కదా. సంగమ యుగంలో ఒక గడియ కూడా, ఒక సంకల్పం కూడా వ్యర్థంగా పోనివ్వకండి, వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే ఒక జన్మ వ్యర్థంగా పోగొట్టుకోలేదు, కానీ 21 జన్మలు వ్యర్థమైపోతుంది కదా. అందుకని సంగమయుగం యొక్క మహత్వాన్ని సదా గుర్తుపెట్టుకోవాలి అంటున్నారు బాబా. బాప్దాదా పిల్లలకి సమయము మరియు వ్యర్థ సంకల్పాలు నుంచి ముక్తులు కావాలి అనేది అయితే హోంవర్క్ ఇచ్చున్నారు కదా.
అంటే పిల్లలు సంగమయుగం యొక్క మహత్వాన్ని ఒకవేళ సదా బుద్ధిలో గుర్తుపెట్టుకున్నట్లయితే అవినాశి తండ్రి ద్వారా ఈ కార్యం లభించింది. ప్రతి గడియ అవినాశిగా అయ్యేది కదా. ఎందుకంటే అవినాశి తండ్రి యొక్క వరదానం అనేది ఇచ్చేశారు కాబట్టి అది సహజంగానే అయిపోతుంది కార్యం కూడా అంటున్నారు బాబా. బాప్దాదా పిల్లల నుంచి ఇప్పుడు ఇదే కోరుకుంటూ ఉన్నారు కదా, ఒక్కొక్క బిడ్డ కూడా డబల్ రాజా పిల్లలుగా కావాలి అని. ఇప్పుడైతే స్వరాజ్య అధికారిగా అవ్వాలి, భవిష్యత్తులో విశ్వరాజ్య అధికారిగా అవ్వాలి. అంటే ఇప్పుడు స్వరాజ్య అధికారిగా అయినటువంటి పిల్లలే భవిష్యత్తులో విశ్వరాజ్య అధికారిగా తప్పకుండా అయిపోతారు కదా. అందుకని డబల్ రాజా పిల్లలు కావాలి అనేది బాబా పిల్లల నుంచి కోరుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే స్వరాజ్య అధికారినో వారు భవిష్యత్తులో విశ్వరాజ్య అధికారి. అంటే మనస్సు, బుద్ధి, సంస్కారం మూడింటిని కూడా తమ కంట్రోల్లో పెట్టుకొని నడిపించేటటువంటి వారే కదా స్వరాజ్య అధికారి అంటే. ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎలా కావాలంటే అలా అధికారంలో ఉండాలి. మనస్సుకి నాది అంటాం, నేను మనస్సు అనం కదా. అంటే మనస్సు కూడా నాది, సంస్కారం కూడా నాది, బుద్ధి కూడా నాది. అంటే వీటన్నింటిపైన అధికారిగా ఆత్మ ఉంటూ వాటిని కంట్రోల్ చేస్తూ పరిపాలన చేయగలగాలి. కంట్రోలింగ్ పవర్, రూలింగ్ పవర్ ఉండాలి. దీంట్లో నెంబర్ వారీగా ఉన్నారు పిల్లలైతే. బాప్దాదా సమయ ప్రమాణంగా ఇదే సూచన ఇస్తూ ఉన్నారు కదా. ఆ సమయం అనుసారంగా మీరు ఒక్కొక్కరికి బాబా యొక్క స్వమానం ఏది ఇస్తూ ఉన్నారు పిల్లలకి అంటే, ఈ సమయం అనుసారంగా మీరు ఒక్కొక్కరు విశ్వ కళ్యాణకారులుగా అవ్వాలి అంటున్నారు బాబా. ఇప్పుడు సమయం కూడా ప్రతి ఒక్క బిడ్డకి విశ్వ కళ్యాణం యొక్క స్వరూపాన్ని ప్రత్యక్షం చేసేటటువంటి సమయం అనేది వచ్చేసింది కదా. ఎందుకంటే నాలుగు వైపుల ప్రపంచంలో దుఃఖం, అశాంతి ఇవి పెరుగుతూ ఉంటున్నాయి. అందువలన పిల్లలు కూడా అలాంటి స్వరూపాన్ని ప్రత్యక్షం చేసుకోవాల్సినటువంటి అవసరం, సమయం అనేది వచ్చింది అంటున్నారు బాబా. ఇప్పుడు మనసా సేవ యొక్క ఆవశ్యకత చాలా ఉంది. ఎందుకంటే వాచా సేవ అయితే చేస్తూ ఉన్నారు, కానీ మనసా సేవ యొక్క అవసరం సమయం అనుసారంగా ఇప్పుడు ఎక్కువగా ఉంది. ఎందుకంటే అన్ని వైపులా విశ్వ కళ్యాణకారులుగా పిల్లలు తయారు కావాలి. అందులో మనస, వాచ మరియు కర్మణ మూడింటిలో సేవ చేసేటటువంటి ఆవశ్యకత ఉంది. మనస, వాచ, కర్మణ. కర్మణలో కూడా ఒకటి నడవడిక ద్వారా, రెండవది ముఖము ద్వారా సేవ చేయాల్సిన ఆవశ్యకత ఉంది అంటున్నారు బాబా.
అయితే ఇప్పుడు ప్రతిరోజు పిల్లలు దీన్ని చెకింగ్ చేసుకోవాలి. ఈ మూడు రకాల సేవలను ఎంత పర్సెంటేజ్లో నేను చేస్తూ ఉన్నాను, మనస్సు ద్వారా, వాచా ద్వారా, కర్మణ అన్నప్పుడు ఒకటి నడవడిక, రెండవది ముఖం, వీటి ద్వారా ప్రతిరోజు ఎంత పర్సెంట్లో నేను సేవ చేస్తున్నాను అనేది చెకింగ్ చేసుకోవాలి అంటున్నారు బాబా. అందుకని ఇప్పుడు ప్రతి బిడ్డ కూడా కేవలం సెంటర్ కళ్యాణం చేసేవాళ్ళు కాదు, లేదా జోన్ కళ్యాణం చేసేవాళ్ళు కాదు, విశ్వ కళ్యాణం చేసేవాళ్ళుగా ప్రతి ఒక్క బిడ్డ తయారు కావాలి. బాప్దాదా ఇప్పుడు పిల్లలకి ఇదే అటెన్షన్ ఇప్పిస్తూ ఉన్నారు కదా, ఏ విధంగా మీ భక్తులకి కళ్యాణకారులుగా కండి. ఎందుకంటే ఈ సంగమయుగం అనేది చాలా మహత్వమైనటువంటి సమయము. అందుకని ఇప్పుడు మనసా సేవ చేసేది పెంచుకోండి అంటున్నారు బాబా. మీ కార్యమనుసారంగా ఏ విధంగా ట్రాఫిక్ కంట్రోల్ సమయాన్ని ఎలా అయితే ఫిక్స్ చేసుకున్నారో అలాగే ఇప్పుడు మనసా సేవ చేసేదానికి కూడా సమయాన్ని ఫిక్స్ చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ దుఃఖం ఉంది అంటే ఆ సమయంలో అటెన్షన్ అనేది అలజడిలో ఉన్నా కూడా కానీ ఇప్పుడు మనసా సేవ చేయాల్సినటువంటి సమయం. అందుకని ప్రతి ఒక్క బిడ్డ కూడా మీ విశ్వ కళ్యాణకారి స్వరూపాన్ని ప్రత్యక్షం చేసుకోవాలి, మీలో ఇమర్జ్ చేసుకోవాల్సిన సమయం కదా అంటున్నారు బాబా. ఎందుకంటే విశ్వ కళ్యాణంలోనే స్వకళ్యాణం అనేది కూడా ఇమిడిపోయి ఉంది, సహజంగా స్వతహాగా వచ్చేస్తుంది. ఒకవేళ మనస్సుని మీరు ఫ్రీగా వదిలేశారు అనుకోండి, వ్యర్థం అనేది మనస్సులో వచ్చేస్తుంది కదా. అందుకని మనస్సుని బిజీగా పెట్టుకున్నట్లయితే వ్యర్థం అనేది సహజంగానే సమాప్తి అయిపోతుంది అనేది బాబా పిల్లలకి ఉపాయం కూడా తెలిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు సమయం యొక్క వేగాన్ని చూస్తూ ఉన్నారు కదా. బాప్దాదా అయితే చాలా సమయం నుంచినే అకస్మాత్తుగా వార్నింగ్ కూడా ఇస్తూ ఉన్నారు. అందువలన ఇప్పుడు బాప్దాదా ప్రతి బిడ్డకి ఒక స్వమానం ఇస్తున్నారు కదా. ప్రతి ఒక్క బిడ్డ కూడా దృఢ సంకల్పధారి విశేష ఆత్మ అయినారు. ఆత్మలుగా కావాలి అనేది పిల్లలకి స్వమానం ఇస్తున్నారు. ఎందుకంటే పిల్లలు దృఢ సంకల్పము అంటేనే అర్థం సంకల్పం చేశారు, అది జరిగిపోయింది, అనుకున్నాము కాలేదు అనేది ఉండదు కదా, దానికే దృఢ సంకల్పము అనేది చెప్తారు అంటున్నారు బాబా. మంచిది. నలువైపులా ఉండేటటువంటి హోలియెస్ట్ అయినటువంటి పిల్లలకు ఎవరైతే ప్రతి అడుగులో కూడా నా బాబా నా బాబా అని చెప్తూ ఎగురుతూ ఉన్నారు మరియు సదా తమ యొక్క తీవ్ర పురుషార్థం ద్వారా ముందుకు వెళ్తూ ఉన్నారు, ఇతరులను కూడా ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. అలాంటి బాప్దాదా యొక్క హృదయంలో ఉండేటటువంటి అమూల్యమైన రత్నాలకు బాప్దాదా యొక్క చాలా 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 హృదయపూర్వకమైనటువంటి ప్రేమను బాబా ఇస్తూ ఉన్నారు. మంచిది. ఓం శాంతి.